మీరెంత మంచివారైనా సరే కొంతమంది మీ అమాయకత్వాన్ని, మీ మంచితనాన్ని వాళ్ళ అవసరాలకు ఉపయోగించుకుంటూ ఉంటారు. ఒకళ్ళు ఎంత మంచిగా ఉందామని ప్రయత్నించినా సరే ఈ ప్రపంచం వాళ్ళను ప్రశాంతంగా ఉండనివ్వదు. పైకి చూడడానికి అందరూ మంచి వాళ్ళలానే కనిపిస్తారు. కానీ తరువాత తెలుస్తుంది వాళ్ళ అసలు రూపం ఏంటా అని. కానీ అప్పటికే చాలా ఆలస్యమైపోయి ఉంటుంది. ఒకవేళ మీకు అలాంటి వాళ్ళ స్వభావం, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో ముందుగానే తెలిస్తే మీరు అలాంటి వాళ్ళ చేతుల్లో మోసపోకుండా, జీవితంలో నష్టపోకుండా ఉంటారు. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో అలాంటి వాళ్ళ లక్షణాల గురించి మీకు తెలుస్తుంది. దీన్ని కానీ మీరు తెలుసుకుంటే మీరు అలాంటి వాళ్ళ చేతుల్లో నష్టపోకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు. దీన్ని ఒక కథ రూపంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రాచీన కాలంలోని ఒక నగరంలో కొంతమంది వ్యవసాయం చేసుకుంటూ, మరికొంతమంది వ్యాపారం చేసుకుంటూ, ఇంకొంతమంది కూలీ పనులు చేసుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. అదే నగరంలో ఒక బాలు అనే యువకుడు ఉండేవాడు. ఆ యువకుడు తమ తల్లిదండ్రులకు చేయూతనిస్తూ వాళ్ళ అన్ని పనులలో సహాయం చేస్తూ ఉండేవాడు. బాలు వాళ్ళ సరుకుల దుకాణంలో కూడా కూర్చొని వాళ్ళ నాన్నకు సహాయపడుతూ ఉండేవాడు. బాలు దుకాణంలో కూర్చొని ఉండడం చూసి ఎవరో ఒకరు వచ్చి అతని మంచితనాన్ని అవకాశంగా తీసుకునేవారు. బాలు ఆశ్రమంకి వెళ్ళినా అక్కడ తన స్నేహితులు తనని ఏదోకటి అని ఎగతాళి చేస్తూ ఉండేవాళ్ళు. దాంతో బాలు చాలా విసిగిపోయి ఉంటాడు. ఒకసారి ఆశ్రమంలోని కొంతమంది శిష్యులు బాలుని తోటకి తీసుకెళ్లి అక్కడ మామిడి పళ్ళు కోయమని చెట్టు ఎక్కిస్తారు. బాలు వాళ్ళు చెప్పినట్టు చెట్టు ఎక్కిన తర్వాత ఆ శిష్యులు బాలుని భయపెట్టడం మొదలు పెడతారు. దాంతో బాలు కంగారు పడి చెట్టు నుండి దూకేస్తాడు. బాలు కింద పడడంతో అతనికి బాగా దెబ్బలు తగులుతాయి. బాలుని అటువంటి పరిస్థితుల్లో చూసి కూడా ఆ శిష్యులు అతన్ని లేపకుండానే అక్కడ నుండి పరుగులు తీసి ఆశ్రమానికి వెళ్ళిపోతారు. వాళ్ళు అలా చేయడంతో బాలు చాలా బాధపడతాడు. బాలు ఎప్పుడూ ఎవరిని ఏమీ అనేవాడు కాదు. అందరికీ సహాయం చేయాలనే చూసేవాడు. కానీ అతని మంచితనాన్ని గుర్తించకపోగా అందరూ అతన్ని ఆట పట్టించేవారు. బాలు ఎవరి గురించి చెడుగా ఆలోచించేవాడు కూడా కాదు. కానీ అతనితో ఎవరైనా చెడుగా ప్రవర్తించినప్పుడు చాలా బాధపడేవాడు. అది చూస్తూ బాలు వాళ్ళ నాన్న అతన్ని, నీతో ఎవరు ఎలా ఉంటారో కూడా నువ్వు తెలుసుకోలేనంత అమాయకుడిలా ఉండమాకు. ఎవరు ఎలాంటి వాళ్ళో, నిన్ను అవసరాలకి ఎలా ఉపయోగించుకుంటున్నారో తెలుసుకొని వాళ్ళతో జాగ్రత్తగా ఉండడం నేర్చుకో. లేకపోతే నువ్వెప్పుడూ ఇలాగే బుద్ధి లేని వాడిలా ఉంటూ అందరి చేతిలో నష్టపోతూ ఉంటావని బాగా కోప్పడతాడు.
వాళ్ళ నాన్నగారు కోప్పడేసరికి బాలు చాలా నిరాశపడుతూ ఒక చెట్టు కింద కూర్చొని, నేను అందరితో మంచిగా ఉండాలని, మంచి చేయాలనే చూస్తాను. మరి నాతోనే ఎందుకు చెడు జరుగుతుంది? నాకే ఎందుకు అలాంటి వాళ్ళు దొరుకుతారు? నాకు కానీ అలాంటి వాళ్ళ చెడు లక్షణాల గురించి ముందే తెలిస్తే నేను ముందుగానే జాగ్రత్త పడతాను కదా అనుకొని బాధపడుతూ ఉంటాడు. అలా బాలుకి నిద్రపోయినప్పుడు కలలో కూడా అలాంటి చెడు ఆలోచనలే రావడం మొదలవుతాయి. దాంతో బాలు నిద్రపోకుండా అలాంటి వాళ్ళ గురించి ముందే తెలిస్తే నేను జాగ్రత్త పడతాను కదా అని ఆలోచిస్తూనే ఉంటాడు. అంతలో బాలుకి అతని గురువు గురించి జ్ఞాపకం వస్తుంది. ఇంకా ఆ రాత్రి ఎలాగో అలా గడిపేసి పొద్దున అవ్వగానే ముందు అతని ప్రశ్నను ఆశ్రమంలోని గురువు దగ్గరకు తీసుకెళ్లి గురువుని అడుగుతాడు. గురూజీ, నేను అవతలి వాళ్ళ నడవడిక మంచిదో చెడుదో తెలుసుకోలేకపోతున్నాను. ఎవరు నాకు మంచి చేయాలనుకుంటున్నారో, ఎవరు చెడు చేయాలనుకుంటున్నారో నాకు అర్థం కాదు. నేను అందరికీ మంచి చేయాలనే అనుకుంటాను. కానీ నాతోనే ఎందుకు చెడే జరుగుతుంది అని గురువుతో జరిగిందంతా చెప్తాడు. గురూజీ, ఒకవేళ నాకు వాళ్ళ అవగుణాల గురించి ముందే తెలిస్తే నేను నష్టపోకుండా జాగ్రత్త పడతాను కదా. దయచేసి నాకు ఏదైనా మీరే మార్గం చూపించాలి. ఎందుకంటే ఆఖరికి నా స్నేహితులు కూడా నన్ను ఇబ్బందుల్లో పడేస్తున్నారు. వాళ్ళ వల్ల కూడా నాకు నష్టం కలుగుతుంది. మా అమ్మ నాన్నలు కూడా నన్నే దూషిస్తున్నారు. మీరే నాకు ఏదైనా ఉపాయం చూపించాలి. దాంతో నేను ముందు నుండే అప్రమత్తంగా ఉండి నష్టం నుండి నన్ను నేను కాపాడుకుంటాను గురూజీ అంటాడు. బాలు మాటలు పూర్తిగా విన్న తరువాత గురువు బాలుతో, నీకు నేను ఈరోజు నీకు నష్టాన్ని కలిగించే వ్యక్తులను నువ్వెలా తెలుసుకోవాలో, వాళ్ళల్లో ఉండే చెడు గుణాలేంటో చెప్తాను. ఆ గుణాలు కానీ నీకు ఎవరిలో అయినా కనిపిస్తే వాళ్ళ నుండి నువ్వు దూరంగా ఉండు. అలా చేస్తే నువ్వు నష్టపోకుండా ఉంటావు. నీకు చెడు చేయాలని, నిన్ను వాళ్ళ అవసరాలకు ఉపయోగించుకోవాలని, నిన్ను మోసం చేయాలని చూసే వాళ్ళల్లో ముఖ్యంగా ఈ ఎనిమిది లక్షణాలు ఉంటాయి. నేను చెప్పబోయే ఈ ఎనిమిది లక్షణాలు నీకు ఎవరిలో అయినా కనిపిస్తే వెంటనే నువ్వు వాళ్ళను దూరం పెట్టు. అవేంటో చెప్తాను, జాగ్రత్తగా విని గుర్తుపెట్టుకో. ఒకటి, వీళ్ళు అవతలి వాళ్ళను మోసం చేస్తారు, కానీ నీ దగ్గరకు వచ్చేసరికి తమ విధేయతను చూపిస్తారు. నీతో నేను నిజాయితీగా ఉంటాను అని నీకు ప్రమాణాలు చేస్తారు. ఇలాంటి లక్షణం నీకు ఎవరిలో అయినా కనిపిస్తే వాళ్ళను వెంటనే దూరం పెట్టు. ఎందుకంటే వీళ్ళు ఇంకొకళ్ళని చాలా తేలికగా నమ్మించి మోసం చేస్తారు. కానీ మీ దగ్గరకు వచ్చేసరికి మాత్రం లాయల్గా ఉంటామని చెప్తారు. వాళ్ళ అవసరం తీరిపోయింది, ఇంకా వాళ్ళతో వీళ్లకు ఎలాంటి ప్రయోజనం కనిపించలేదు కాబట్టే వాళ్ళను మోసం చేశారు. ఇలాంటి వాళ్ళు నీ ఫీలింగ్స్తో చెలగాటం ఆడతారు. వీళ్లకు నీ భావాలతో పని ఉండదు. ఎందుకంటే వీళ్ళు నీ ఫీలింగ్స్తో అసలు కనెక్టే అవ్వరు కాబట్టి. నీకు కానీ వీళ్ళు ఇంతకు ముందు కూడా వేరొకరిని మోసం చేశారు అని తెలిసి ఉంటే వాళ్ళను వెంటనే దూరం పెట్టడమే మంచిది.
ముందు నువ్వు నీతో బంధం ఏర్పరచుకోవాలని చూసేవాళ్ళు అసలు ఎలాంటి వాళ్ళు, వీళ్ళు ఇంతకు ముందు ఎవరినైనా మోసం చేశారా లేదా అని తెలుసుకో. ఎందుకంటే వీళ్ళు నీతో నీ మంచితనాన్ని చూసి నీ దగ్గరకు వస్తారు. నువ్వు వాళ్ళ గురించి మంచిగానే ఆలోచిస్తున్నావు. కానీ వాళ్ళు నీ గురించి ఏం ఆలోచించి నీతో రిలేషన్లోకి రావాలనుకుంటున్నారో నీకు తెలియదు కదా. కాబట్టి ఒక్కసారిగా ఎవరిని అంత గుడ్డిగా నమ్మి కూర్చోమాకు. వాళ్ళను గురించి తెలుసుకునే ప్రయత్నం చేయి. ఒకవేళ వాళ్ళు మునుపు ఎవరినైనా మోసం చేసి ఉంటే వాళ్ళు నిన్ను కూడా భవిష్యత్తులో మోసం చేయొచ్చు. కాబట్టి అలాంటి వాళ్లకు దూరంగా ఉండు. రెండు. ఎవరైనా నీ దగ్గర ఇంకొకరి గురించి చెడుగా మాట్లాడుతున్నా, వాళ్ళ గురించి వాళ్ళు లేనప్పుడు నీకు చెడుగా చెప్తున్నా అలాంటి వాళ్లకు నువ్వు దూరంగా ఉండు. గురువు బాలుతో, బాలు, నీ ముందు ఎవరైనా మూడో మనిషి గురించి చెడుగా మాట్లాడుతూ ఉండటం నువ్వు గమనించే ఉంటావు. వాళ్ళ గురించి ఎప్పుడు మంచిగానే చెప్పరు. వాళ్ళ గురించి నీ ముందు చెడుగా చెప్పడానికి కారణం నిన్ను వాళ్ళ మాటలతో సంతోషపెట్టాలని, నువ్వు వాళ్ళ మాటలను గుడ్డిగా నమ్మాలని, వాళ్ళ మీద నీ నమ్మకాన్ని పెంచుకోవాలని మాత్రమే. అలా నిన్ను వాళ్ళ మాటల్లో ముంచి వాళ్ళ అవసరాలను తీర్చుకోవాలని మాత్రమే. ఇలాంటి సందర్భాలలో ఎవరైనా నీ ముందు మూడో మనిషి గురించి చెడుగా చెప్తుంటే నువ్వు కూడా వాళ్ళ గురించి చెడుగా మాట్లాడకు. నువ్వు కేవలం మౌనంగా ఉండి అతని మాటలను విను అంతే. నువ్వు కూడా వాళ్ళతో కలిసి ఆ మూడో వ్యక్తి గురించి చెడుగా మాట్లాడడం మొదలు పెట్టావంటే అతని మాటల్లో నువ్వు కూడా చిక్కుకున్నట్టే. అతని పన్నాగం ఫలించినట్టే. కాబట్టి నీ ముందు ఎవరైనా మూడో వ్యక్తి గురించి చెడుగా విశ్లేషిస్తున్నట్టయితే నీకు ఆ మూడో వ్యక్తి గురించి ఏం తెలియకపోతే నువ్వు కేవలం మౌనంగా ఉండు. నువ్వు అతని మాటల్లో వచ్చి అలాంటి వాళ్ళ మాటలను అస్సలు నమ్మకు. అలాంటి వాళ్ళను దూరంగానే ఉంచు. మూడు. ఎవరైతే వాళ్ళ తల్లిదండ్రుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తారో, వాళ్ళ పట్ల అశ్రద్ధగా ఉండి వాళ్ళను పట్టించుకోరో, ఎవరైతే వాళ్ళ తల్లిదండ్రుల మాటలను ధిక్కరిస్తారో వాళ్ళతో నువ్వు దూరంగా ఉండు. ఒకసారి ఆలోచించు, తమ సొంత అమ్మా నాన్నల మాట వినని వాళ్ళు, వాళ్ళను గౌరవించని వాళ్ళు నీ మాటకి గౌరవం ఇస్తారని ఎలా అనుకుంటున్నావు? ఈ ప్రపంచంలో అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ అమ్మా నాన్నల మాట వినకుండా వాళ్ళను గౌరవించడం సరికాదు కదా. వాళ్ళను ఎలా పడితే అలా మాట్లాడి వాళ్ళను బూతులు కూడా తిడుతూ ఉంటారు. కొంచెం నువ్వే ఆలోచించు. వాళ్ళను కని ఇన్ని సంవత్సరాలు వాళ్ళ మంచి చెడులు చూసుకొని వాళ్ళను పెంచితే వాళ్ళనే తిరస్కరిస్తున్నారంటే ఇంకా వాళ్ళు నీ వాళ్ళు ఎలా అవుతారనుకుంటున్నావు? ఆలోచించు. కాబట్టి అలాంటి వాళ్లకు దూరంగా ఉండటం నీకే మంచిది. లేదంటే తరువాత నువ్వే పశ్చాత్తాపపడతావు.
నాలుగు. ఎవరైతే సమాజానికి విరుద్ధంగా ఉంటారో, సమాజంలో ఉద్రిక్తతను, అశాంతిని పెంచే కార్యాలు చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళతో నువ్వు దూరంగా ఉండు. సమాజం యొక్క నియమాలకు విరుద్ధంగా ప్రవర్తించే వాళ్ళను నీ నుండి దూరంగా పెట్టు. సమాజంలో కొంతమంది వాళ్ళు ఉండే దేశం పట్ల, వాళ్ళు ఉండే రాజ్యం పట్ల ఏమాత్రం గౌరవం లేకుండా దాని గురించి చెడుగా మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడుతూ ప్రజల మధ్య ఉద్రిక్తతను పెంచి వాళ్ళల్లో వాళ్ళకే గొడవలు పెడుతూ ఉంటారు. ఇదంతా వాళ్ళు కావాలని వాళ్ళ అవసరాలకు చేస్తూ ఉంటారు. కాబట్టి నీకు కానీ అలాంటి వాళ్ళ పరిచయం కలిగినప్పుడు లేదా అలాంటి వాళ్ళ గురించి తెలిసినప్పుడు అలాంటి వాళ్ళతో పొరపాటున కూడా ఎలాంటి సంబంధం పెట్టుకోకు. ఎందుకంటే వాళ్ళను ఒకవేళ రాజ్యం యొక్క సిబ్బంది కానీ పట్టుకున్నారంటే వాళ్ళు నీ పేరును కూడా చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి దేశ విద్రోహుల నుండి అప్రమత్తంగా ఉండు. ఐదు. జీవితం మీద నిరాశగా ఉన్న వ్యక్తుల నుండి నువ్వు దూరంగా ఉండు. ఇలాంటి లక్షణం ఉన్న వాళ్ళు ఎప్పుడు జీవితంలో ఏదీ సాధించలేరు. వీళ్ళు ఏ కార్యాన్ని చేయడానికైనా ముందే భయాన్ని పుట్టిస్తారు. ఎప్పుడు నెగిటివ్గానే ఆలోచిస్తారు. ఇలాంటి వాళ్ళతో నువ్వుంటే నువ్వు జీవితంలో ముందుకు సాగలేవు. వీళ్ళు నిన్ను కూడా ఎప్పుడు నిరాశపరుస్తూనే ఉంటారు. నీకు జీవితం పట్ల ఉన్న కొద్దో గొప్ప ఆశని కూడా వీళ్ళు చంపేస్తారు. నువ్వు ఏదైనా చేయాలనుకున్నా, ఏదైనా సాధించాలి అనుకున్నా నువ్వు ఏం చేయలేవు. ఎవరైనా కష్ట పరిస్థితుల్లో ఉంటే వాళ్లకు మోటివేషన్ అవసరం అవుతుంది. నీకు మోటివేషన్ అవసరమైనప్పుడు వీళ్ళు వాళ్ళ మాటలతో నిన్ను డీమోటివేట్ చేస్తారు. ఉన్న ఆశని కూడా చంపేస్తారు. దానితో నీ మనోబలం తగ్గిపోతుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళతో స్నేహం వెంటనే వదులుకోవాలి. ఆరు. ఎవరైతే వాళ్ళు చేసే చెడు కార్యాలలో నిన్ను భాగస్వామ్యునిగా చేస్తారో అలాంటి వాళ్ళను నువ్వు దూరం పెట్టు. ఎవరైనా ఒకవేళ వాళ్ళు తప్పుడు పనులు చేస్తూ నిన్ను కూడా అవి చేయమని ప్రేరేపిస్తారో, నిన్ను ఒత్తిడి చేస్తారో అలాంటి వాళ్లకు దూరంగా ఉండు. వీళ్ళు మంచి వాళ్ళు కాదు, తప్పుడు పనులు చేయడమే కాకుండా నిన్ను కూడా వాటిని చేయడానికి ఉత్తేజపరుస్తున్నారని నీకు అనిపించిన వెంటనే వాళ్ళ నుండి దూరమైపో. ఇంకెప్పుడు వాళ్ళని నీ దరి చేరనివ్వకు. ఎందుకంటే అలా చేస్తూ వాళ్ళు వాళ్ళ జీవితాన్నే కాకుండా నువ్వు కూడా వాళ్ళు చెప్పినట్టు చేశావంటే నీ జీవితాన్ని కూడా నాశనం చేసేస్తారు. కాబట్టి అలాంటి తప్పుడు పనులు చేసే లక్షణాలు ఉన్న వ్యక్తులతో నువ్వు దూరంగా ఉండు. ఏడు. ఇప్పుడు నేను చెప్పేది నీకు కొంచెం విచిత్రంగానే అనిపించొచ్చు. అదేమిటంటే నువ్వేదైనా తప్పుడు పని చేయబోతున్నా, ఏదైనా తప్పుగా మాట్లాడినా నువ్వు చెప్పిన దాన్ని తిరస్కరించని వారితో నువ్వు దూరంగా ఉండు. నువ్వు విన్నది నిజమే. నువ్వెవరితో అయితే ఉంటున్నావో నీ స్నేహితులతో, నీ బంధుమిత్రులతో వాళ్ళు నువ్వు చేసే ఏదైనా చెడు పనిని అడ్డుకోకపోతే, నువ్వు అలా చేయకు, అది నీకు మంచిది కాదని నిన్ను దాని నుండి ఆపే ప్రయత్నం చేయరో అలాంటి వ్యక్తులను వెంటనే వదిలేసి దూరం పెట్టు.
ఎందుకంటే వాళ్ళు నువ్వు చేసే తప్పులను నీకు ఎత్తి చూపకపోతే నువ్వు నీ తప్పులను ఎలా సరిదిద్దుకుంటావు? ఎలా నువ్వు నీ జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతావు? అప్పుడప్పుడు నువ్వు చేసే తప్పేంటో నీకు తెలియకపోవచ్చు. ఎవరైనా మనం చేసేది చూసినప్పుడు మనం ఏ తప్పు చేస్తున్నామో వాళ్లకు అర్థమవుతుంది. అది తెలిసి కూడా వాళ్ళు నిన్ను హెచ్చరించకపోతే దానివల్ల నువ్వు భవిష్యత్తులో ఎదురయ్యే నష్టాన్ని తప్పించుకోలేవు. దాని అర్థం వాళ్ళు నీ చెడు కోరుకోవడం కూడా అవ్వచ్చు. నువ్వు ఎలా పోతే వాళ్ళకేమనే ఆలోచనైనా అవ్వచ్చు. కాబట్టి అలాంటి వ్యక్తులకు నువ్వు దూరంగానే ఉండు. అలాంటి స్నేహాన్ని అప్పుడే వదిలేయడమే మంచిది. ఎనిమిది. ఎవరికైతే డబ్బే ప్రాముఖ్యమో అలాంటి వాళ్ళతో ఎలాంటి సంబంధం లేకపోవడమే మంచిది. మానవత్వానికంటే డబ్బుకి విలువనిచ్చే వారికి బంధాల గురించి, దాని విలువ గురించి తెలియదు. అలాంటి వాళ్ళు బంధాన్ని కలుపుకోవడానికి అర్హులు కాలేరు. నీ నుంచి డబ్బు ఆశించి నీతో స్నేహ బంధాన్ని లేదా ఏ బంధంలో ఉన్నా వాళ్ళు నీ ఫీలింగ్స్ను అర్థం చేసుకోలేరు. అలాగే నీకు అవసరమైనప్పుడు వాళ్ళు నీకు సహాయం కూడా చేయరు. ఎందుకంటే వాళ్ళు నీతో కాదు, నీ దగ్గర ఉన్న డబ్బును చూసి నీతో బంధాన్ని ఏర్పరచుకున్నారు. వాళ్ళు నీకు ఎంత క్లోజ్ రిలేషన్షిప్లో ఉన్నా సరే వాళ్ళను నీ జీవితం నుండి వెంటనే తీసేయి. నీ దగ్గర డబ్బు ఉన్నన్ని రోజులు వాళ్ళు నీతో నీ దగ్గరే ఉంటారు. ఏదైనా జరిగి నీ దగ్గర డబ్బు లేని రోజు నువ్వెవరో వాళ్ళెవరో అన్నట్టు ఉంటారు. అలాంటి వాళ్ళను వెంటనే వదిలేయి. తరువాత గురువు ఇలా అంటాడు, మీరు ఒకవేళ సన్యాసి అయ్యుంటే అలాంటి వాళ్ళను మీ మాటలతో మార్చే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు సామాజిక జీవితం గడిపేవారైతే అలాంటి వ్యక్తులతో దూరంగానే ఉండండి. గురువు బాలుతో, బాలు, నువ్వు నేను చెప్పిన ఈ విషయాలను గుర్తుపెట్టుకుంటే నువ్వు జీవితంలో ఎప్పుడూ నష్టపోవు. అలాగే ఎవరూ నీ మంచితనాన్ని ఉపయోగించుకోరు కూడా అని చెప్పి గురువు మౌనంగా అయిపోతాడు. దానికి బాలు గురువుకి ధన్యవాదాలు చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అప్పటి నుండి బాలు గురువు మాటలను గుర్తుపెట్టుకొని వాటిని తన జీవితంలో అమలుపరుస్తాడు. మెల్లిమెల్లిగా బాలుకి ఎవరితో ఉండాలో ఎవరితో అసలు ఉండకూడదో అర్థమవుతుంది. ఇప్పుడు బాలు జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇప్పుడు అతన్ని ఎవరూ ఇబ్బంది పెట్టలేరు. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ద్వారా ఎంతో కొంత అవగాహన వచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.